Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం, మీకోసం ప్రభు మాట్లాడుతున్న మాట, మీకే ప్రభు ఇస్తున్న వాగ్దానం అత్యాసక్తితో వింటున్నారు కదూ, ప్రతిరోజు వింటున్నారు, ఇతరులకు కొంతమందికి షేర్ చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా ప్రభు మీతో చెప్పే మాట ఏమిటనంటే, కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 5వ వాక్యం మీతో ప్రభు చెప్తున్న మాట, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ఆమేన్. చెప్పండి, యేసయ్యా మేలుతో నా హృదయమును తృప్తిపరచుము. ఆమేన్. మీరు కోరుకున్నట్లుగానే ఇక్కడ మాటను మీరు అర్థం చేసుకుంటే, పక్షిరాజు యవ్వనము వలె మీ యవ్వనము క్రొత్తదగునట్లు అని ఎందుకంటున్నాడనంటే, పక్షిరాజు తన జీవిత కాలంలో కొంతకాలం గడిచిన తరువాత తన శక్తి అంతా కోల్పోతుంది. అప్పటికి అది అనుకుంటారు, అయిపోయింది దాని పని అనుకుంటారు. అలాంటి సమయంలో అది ఒంటరిగా ఎత్తైన స్థలములో గడిపి తన ఒంటి మీద ఉన్న ఏకలను, గోరులను, ముక్కుని అన్నీ ఓడగొట్టుకొని ఏమీ లేనటువంటి స్థితిలో అంతా అయిపోయిందన్న పరిస్థితుల్లో కనబడుద్ది. కానీ అదే పక్షిరాజుకి దేవుడు మరలా నూతనమైన శక్తిని, ఏకలను, గోరులను, ముక్కుని, శక్తిని అంతా ఇచ్చేసరికి అది మరలా 35 సంవత్సరాల పాటు ఎంత ఆరోగ్యంగా బ్రతికిందో మరొక 35 సంవత్సరాలు అంతే ఆరోగ్యంతో బ్రతకడానికి దేవుడు ఆ శక్తినిచ్చాడు. ఇప్పుడు మీకు కూడా అదే శక్తిని ఇవ్వబోతున్నాడు. మీ జీవితం కొంతకాలం గడుచుకుంటూ వచ్చింది, కొంతకాలం బాగా బ్రతికారు, ఇప్పుడు నలిగిపోయారు, చితికిపోయారు. చూచిన వాళ్ళందరూ అయిపోయింది మీ పని అనుకుంటున్నారు. ఏది? పక్షిరాజును గురించి అనుకున్నట్లుగానే. పక్షిరాజుకి అంతా అయిపోయింది అనుకున్నప్పుడు మళ్ళా తిరిగి నూతన శక్తిని ఎలా ఇచ్చాడో నా యేసయ్య ఇప్పుడు మళ్ళా తిరిగి మీకు నూతన శక్తిని ఇవ్వబోతున్నాడు. నూతన ఆరోగ్యం ఇస్తాడు, నూతన రాబడిని ఇస్తాడు, పోగొట్టుకున్న గౌరవం అంతా తిరిగిస్తాడు. నా దేవుడు మిమ్మలను మరలా ఐశ్వర్య ఘనతలతో స్థిరమైన కలిమితో నింపుతాడు. మీరు మళ్ళా ఏదైతే పోయిందని అనుకుంటున్నారో వాటన్నిటినీ మళ్ళా సమకూర్చుకోగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, మీరు పోగొట్టుకున్న ప్రతిదీ తిరిగి మరలా దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఆయన అనుమానం లేకుండా మీకు సహాయం చేయబోతున్నాడు. అది ఈ రోజున మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్ముతున్నారా? దేవుడు నాకు ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారా? అయితే కన్నులు మూయండి. మీరు పోగొట్టుకున్న వాటికంటే తిరిగి మరలా అదే విలువైనటువంటి ఉన్నతమైన ఆశీర్వాదాలు మీరు పొందినట్లుగా మీ కొరకై చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు స్తోత్రాలు.
పక్షికి ఇంత విలువనిచ్చావు, నీ బిడ్డలకి ఇంకెంతో విలువనిచ్చావు. నీ పిల్లలు అనుకుంటున్నారు మా పని అయిపోయింది, అంతా పోగొట్టుకున్నాం, ఓపిక అయిపోయింది, వయసు అయిపోయింది, విలువంతా పోయింది, చేతిలో ధనమంతా పోయింది, ఇప్పుడు మాకెవరున్నారు అని అనుకుంటున్నారు ప్రభా. పక్షికి కూడా అన్నీ పోయాయి, కానీ మరలా తిరిగి ఇచ్చినట్లుగానే నీ పిల్లలు, పక్షికే ఇంత విలువనిచ్చిన నీవు నీ పిల్లలకు ఇంకా ఎక్కువ కృప చూపే దేవుడవు గనుక ఈ పిల్లలలో విశ్వాసమును పెంచండి నాయన, ధైర్యమును పెంచండి. మీ మీద బలమైన నమ్మికతో పొందుతామనే ఆ విశ్వాస బలముతో బిడ్డలను ఇప్పుడే నింపి రాబోవు కాలమందు ఈ బిడ్డలు ప్రభా తిరిగి రెండింతలు మేలులతో నింపబడి మీ సాక్షులుగా ఉండునట్లుగా మీరు ఏర్పరచుకొని ఉండగా ఆ నమ్మకమును కూడా బిడ్డలకు దయచేయమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మీరు పక్షిరాజు వలె ఆశీర్వదించబడి గొప్ప చేయబడబోతూ ఉన్నారు. God bless you, God bless you all.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం SiluvaMission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, SLV theatre దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. ఈమె పేరు ముత్యాలమ్మ గారు. ఈమెకి వెన్ను బాధ ఉన్నదట. సరేనని చెప్పేసి నరసరావుపేట వెళ్ళి అక్కడ చూపించుకుంటే 15,000 ఆ టెస్టులకు అయ్యాయి. చాలా సమస్య ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత మార్కాపురంలో చూపించుకున్నారు. అక్కడ కూడా అంతే సమస్య ఉంది, 4 లక్షలు తెచ్చుకో, ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి వైద్యుల మాట. అంత ధనం, అంత స్తోమత నాకైతే లేదు. పైగా వెన్నుకి ఆపరేషన్ చేయించుకుంటే అది సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇక జీవితాంతం ఏ పని చేయడానికి కుదరదు. అలాంటి పరిస్థితుల్లో దేవునిపై ఆధారపడతానని చెప్పేసి ఈ సహోదరి విశ్వాసంతో 2 సార్లు Addada స్వస్థశాలకు వచ్చారు. పరిశుద్ధాత్మ అభిషేకం అంజూర పండుగలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. మరి దేవుడు నాకున్నటువంటి ఆ నొప్పి, బాధ అన్నీ దూరం చేశాడు. నేను కష్టపడి పని చేసుకుంటున్నాను. మరలా నేను హాస్పిటల్ మెట్లు ఎక్కలేదు. దేవుడు అద్భుత రీతిగా ఈ స్థలానికి వచ్చిన తర్వాత నన్ను స్వస్థపరిచాడు అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.